అది తెలియకుండా రాలేదు నేను వాటికి మెంటల్ గా ప్రిపేర్ అయ్యే రాలేదు ఈ రోజు రాజకీయాల్లో తెలుసు ఇది మొండ పాట తెలుసు ఇది కుళ్ళు పాట అని కూడా తెలుసు ఇంతమంది జన సందోహాన్ని చూసి ఎవరికి ఏ కళ్ళు కొట్టిందో మీ యొక్క ప్రేమ చూసి మీకు కూడా రేపు దిష్టి పడుతున్నా కొడుతుంది నా మీద చూపించే ఈ ప్రేమకు ప్రజలారా

నిరంతరం తరిపోయి కొంతమంది కార్యకర్తలు నా మీద అనెక్స్పెక్టెడ్ గా కూడా వేశారు కోడి గుడ్లు తలక రాసుకుని మంచి చెప్పినప్పుడు అది వేసి వాళ్ళ కుసంస్కారాన్ని నిలుపుకుంటూ ఈ కూడా నాకు సన్మానం జరిగినందుకు దాన్ని చాలా సంతోషంగా తీసుకున్నాను 「キリンのボーイのピーラーはありきともにいつもきんざけあり」